బీహార్లో కులగణన జరిగింది, తెలంగాణలో కులగణన జరుగుతుంది. అదే కుటుంబ సర్వే పేరుతోటి, లేకపోతే సమగ్ర సర్వే పేరుతోటి, కులగణన పేరుతోటి, రకరకాల పేర్లతోటి ప్రభుత్వాలు అనేక సర్వేలు చేస్తున్నాయి. నితీష్ కుమార్ ప్రభుత్వం బీహార్లో చేస్తే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక్కడ చేస్తున్నది. అయితే ఈ సర్వేలు కొత్త అంటే కొత్త కాదు. గతంలో కేసీఆర్ కేసీఆర్ గారు కూడా కుటుంబ సర్వే పేరుతో చేశారు. ఆ డేటా అంతా ఏమైంది? మళ్ళీ అంతా మొదలుకు తీసుకొచ్చి ఇదంతా ఒక తమాషాగా తయారైపోవడం అనేది దురదృష్టం. ఏది ఏమైనా మైనారిటీ ఓట్లు లేకపోతే ఓబీసీల ఓట్లు సంపాదించటానికి, ఓటు వారిని ఓటు బ్యాంకుగా తయారు చేయటానికి కులగణన జరుగుతున్నదా, లేకపోతే నిజంగా వారికి చిత్తశుద్ధితోటి సహాయం చేయటానికి, ఆదుకోవటానికి, రాజకీయ ఆర్థిక అవకాశాలను పెంపొందించడానికి, సమాజంలో గౌరవం పెంపొందించడానికి నిర్ణయాలు తీసుకునేందుకు ఈ కులగణన ద్వారా సేకరించిన సమాచారాన్ని ఉపయోగిస్తారా అంటే అనేక సందేహాలు ఉన్నాయి. మైనారిటీ ఓటు బ్యాంకును తిరిగి సంపాదించడానికి రాజకీయ పార్టీలు రాష్ట్రాల స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ నానా ప్రయత్నాలు చేస్తున్నాయి. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మైనారిటీలకు, ముఖ్యంగా ముస్లిం మైనారిటీలకు అనేక రూపాల్లో అన్యాయం జరిగింది. దీనికి రాజకీయ పార్టీలు కొంత కారణమైతే ముస్లిం మైనారిటీలే మరికొంత కారణం. వారు ప్రత్యేక వ్యక్తిత్వాన్ని, ప్రతిపత్త ప్రతిపత్తిని, గుర్తింపును కాపాడుకోవటానికంటూ జాతీయ శ్రేణిలో కలవకుండా దూరంగా ఉండిపోయారు. ఆధునికతను అంగీకరించడం అంటే వ్యక్తిత్వాన్ని కోల్పోవటం అనే భ్రమలో ఉండిపోయారు. మైనారిటీలు, ముఖ్యంగా మై ముస్లిం మైనారిటీలు భ్రమలో ఉండటం వల్ల తమ ఓటు బ్యాంకు రాజకీయాలకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి రాజకీయ పార్టీలు మైనారిటీల మనోభావాన్ని మార్చడానికి గట్టి ప్రయత్నం ఏమీ చేయలేదు. ఈ ముస్లింలు ముఖ్యంగా ఉర్దూ మీడియంలో చదువుకోవటం, ఇంగ్లీషు ఏదో పరాయి భాష, లేకపోతే తమను తమ నుంచి అధికారం గుంజుకున్న ఇంగ్లీషు వారి భాష అనే అభిప్రాయాన్ని వ్యాప్తి చేయటం వల్ల మొ మొట్టమొదటిలో ఇంగ్లీషుకు దూరంగా ఉన్నారు. అందువల్ల ఇంగ్లీషు భాష వల్ల వచ్చిన అనేక అవకాశాలను వారు పోగొట్టుకున్నారు. రాజకీయ పార్టీలు మైనారిటీల మనోభావాలను మార్చడానికి గట్టి ప్రయత్నం ఏది చేయలేదు. ఇది ముస్లిం పార్టీలకు, కాంగ్రెస్ పార్టీకి కూడా అన్వయిస్తుంది. బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత ముస్లిం కాంగ్రెస్ పార్టీకి దూరం కావడంతో దేశ రాజకీయాల్లో విపరీతమైన మార్పులు వచ్చాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, బీహార్లలో కాంగ్రెస్ బలహీనపడింది. ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ వంటి స్థానిక నాయకులే తమ ప్రయోజనాలు రక్షిస్తారని ముస్లింలు భావించడం మొదలైంది. అయితే గుజరాత్లో గోద్రా సంఘటన అనంతరం ముస్లింలు మళ్లీ కాంగ్రెస్ పార్టీ వైపు సానుకూల వైఖరితో చూస్తున్నారు. ఈ ఆకర్షణను శాశ్వతం చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మైనారిటీలలో వెనుకబడిన కులాలకు రిజర్వేషన్లు కల్పించాలన్న మహత్తర ఆశయంతో పావులు కదిపింది. మెజారిటీ హిందూ వర్గాన్ని దూరం చేసుకోకుండా మైనారిటీ ముస్లిం వర్గాన్ని హక్కును చేర్చుకోవాలన్నది కాంగ్రెస్ వ్యూహం. ఆ వ్యూహం సూత్రరీత్యా మంచిదే. అయితే పేదరికం ఆధారంగా అందాల్సిన సహాయాన్ని ఇంకా కులం, మతం పేరుతో ఇవ్వటం అంత సమంజసంగా లేదని చెప్పాల్సి వస్తున్నది. నిజానికి ఇండియా పేదరికం అన్ని సామాజిక వర్గాలకు విస్తరించి ఉంది. పేదరికం వల్ల వచ్చిన వెనుకబాటుతనం సామాజిక వెనుకబాటుతనంగా చలామణి అవుతున్నది. యాభై సంవత్సరాలుగా సామాజిక రంగంలో చాలా మార్పులు వచ్చాయి. కులం అస్తిత్వాన్నే గుర్తించని ముస్లిం, క్రైస్తవ, సిక్కు మైనారిటీలలో వెనుకబడిన కులాలు, తరగతులను గుర్తించే ప్రయత్నం చేయటం తరతరాలుగా జరుగుతున్న సామాజిక ఏకీకరణ కృషికి అడ్డుగా తయారవుతుంది. ఈ కులగణన కూడా అలా అయ్యే ప్రమాదం ఉన్నది. మైనారిటీలకు చెందిన వారు, ముఖ్యంగా హిందూ మతం నుంచి మత మార్పిడి ద్వారా మైనారిటీల వర్గాల్లో చేరిన వారు తమ కులాల పునాదిని ఇంకా మర్చిపోలేదు. అయితే దానిని వారి బహిరంగంగా అంగీకరించడానికి వెనుకాడుతున్నారు. ఇది నిజానికి మంచి ధోరణి. హిందూ సమాజానికి పీడగా పరిణమించిన కుల విభజనను మైనారిటీ మతాల మీద రుద్దే ప్రయత్నంగా ప్రభుత్వ కృషి మారిపోయే ప్రమాదం ఉన్నది. మైనారిటీలకు రిజర్వేషన్ల అమలులో క్రీమీ లేయర్ గుర్తించి వారు కాక ఇతరులకు రిజర్వేషన్ కల్పించడం సముచితంగా ఉంటుంది. ఇదే పద్ధతిని క్రమంగా హిందూ మతానుయాయులకు ఇస్తున్న ఇతర రిజర్వేషన్లను విస్తరించవచ్చు. రాజ్యాంగాన్ని సంపుటీకరించిన అంబేద్కర్ రిజర్వేషన్లు ఎల్లకాలం ఉండాలని కోరుకోలేదు. ఎప్పటికప్పుడు వీటిపై సమీక్ష జరగాలని కోరుకున్నారు. కానీ మన రాజకీయ నాయకులు ఓటు బ్యాంకు రాజకీయాల పుణ్యమాని రిజర్వేషన్ల శాతం రోజురోజుకి పెరుగుతున్నదే తప్ప రిజర్వేషన్లపై ఎటువంటి సమీక్ష జరగటం లేదు. కొత్త వర్గాలు, కులాలు తమ రిజర్వేషన్ తమకు రిజర్వేషన్లు కావాలని, తమను వెనుకబడిన తరగతుల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కాపులు, మహారాష్ట్రలో మహా మరాఠాలు ఈ తరగతి కిందకు వస్తారు. రోజుకు రెండు డాలర్ల ఆదాయం రాని కుటుంబాలు ఇండియాలో డెబ్భై ఆరు శాతం ఉన్నాయి. ఈ కుటుంబాలన్నీ ఏదో రకంగా ప్రభుత్వ సహాయం అందాల్సి ఉంది. కానీ విద్యను ప్రైవేటీకరించే పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కుటుంబాల మీద మోయలేని భారం మోపుతున్నాయి. కుటుంబ సభ్యుల త్యాగాల ఆధారంగా చదువుకున్న వారికి తగిన ఉపాధి అవకాశాలు లేవు, లభించడం లేదు. దీనితో వారు రిజర్వేషన్ వ్యవస్థ పట్ల తీవ్ర ప్రతికూలత పెంచుకున్నారు. అంటే ఎన్నికల మేనిఫెస్టోలలో, ఇక ఆంధ్రప్రదేశ్లో సహా ఏ రాష్ట్రంలోని ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగాలే ఉద్యోగాలు కల్పిస్తామంటూ ప్రచారం చేస్తున్నారు. కానీ నిజానికి అది కాంగ్రెస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, వైసీపీ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా పరిస్థితి ఇంతే. వాళ్ళు వాగ్దానం చేసిన స్థాయిలో ఉద్యోగాలు కల్పించలేరు. అలాగే ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగం అన్న భ్రమ ప్రజల్లోకి ఎన్నికల ముందు కల్పిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగం వైట్ కాలర్ ఉద్యోగం వస్తుందన్న భ్రమ కల్పిస్తున్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు పని దొరికే పరిస్థితిని కల్పిస్తాం తప్ప ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేమన్న వాస్తవాన్ని రాజకీయ నాయకులు ఏదో రూపంలో ప్రజలకు తెలియజేస్తున్నారు.
దేశంలో ప్రతి రాజకీయ పార్టీ కొత్త రిజర్వేషన్లను కల్పించి కొత్త ఓటు బ్యాంకు కల్పించుకునే వేటలో మౌలిక సూత్రాలను మర్చిపోతున్నది. కులగణన ఈ ఈ వ్యూహంలో భాగంగానే అన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. కుటుంబ నియంత్రణ అనే జాతీయ విధానాన్ని ముస్లిం మైనారిటీలు ఉల్లంఘిస్తున్నదన్న అభిప్రాయం హిందూ మెజారిటీ ప్రజల్లో ఉంది. గణాంకాలలో మతలబులు అవగాహన చేసుకోలేని వారికి, జనాభా పెంచుకుంటూ పోతున్న మైనారిటీలకు విద్యాసంస్థల్లోనూ ఉద్యోగాలను రిజర్వేషన్లు కల్పించడం సహజంగానే ఆగ్రహ కారణమవుతుంది. ఇటీవలి కాలంలో దేశంలో షెడ్యూల్డ్ కులాల తెగల జనాభా శాతం పెరిగిపోయినందున వారికి పార్లమెంటులోనూ అసెంబ్లీలోనూ రిజర్వ్ చేసిన నియోజకవర్గాల సంఖ్య పెంచాలన్న ప్రతిపాదన ఎన్నికల సంఘం ముందుకు వచ్చింది. అంటే దేశవ్యాప్తంగా డీలిమిటేషన్ ప్రక్రియ జరిగినప్పుడు ఈ డిమాండ్ మరింత తీవ్రంగాను బలంగాను రావచ్చు, ముందుకు వస్తుంది. జనాభా నియంత్రణ జాతీయ విధాన స్ఫూర్తిని ఉల్లంఘించినందుకు ఈ బహుమతి అనే ప్రశ్న సహజంగానే తలెత్తుతుంది. ఇదే చైనాలో జరిగితే జనాభా నియంత్రణ జాతీయ విధానాన్ని ఉల్లంఘించిన వారికి శిక్ష పడుతుంది. కేంద్ర ప్రభుత్వ రంగంలో షెడ్యూల్డ్ కులాలకు తెగలకు ఇచ్చిన రిజర్వేషన్ల వల్ల పద్నాలుగు లక్షల మందికి పైగా ఉపాధి ఏర్పడింది. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు అందజేస్తున్న రిజర్వేషన్లు వాటికి అదనం. తమిళనాడులో ఎంబీబీఎస్ సీట్లలో జనరల్ కేటగిరీలో తొంభై ఐదు శాతం మార్కులు వస్తే సీటు లభిస్తుంది. దళితులకు తొంభై మూడు శాతం మార్కులు వస్తే సీటు వస్తుంది. అలాగే ఇంజనీరింగ్లో జనరల్ కేటగిరీకి కటాఫ్ తొంభై ఏడు శాతం అయితే వెనుకబడిన తరగతులకు తొంభై ఆరు శాతం కటాఫ్. ఈ అంశాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే జనరల్ కేటగిరీకి రిజర్వేషన్ కేటగిరీకి మధ్య తేడా తగ్గిపోతున్నదన్న వాస్తవాన్ని గుర్తించాలి. నిజానికి ఆంధ్రప్రదేశ్లో రిజర్వ్డ్ తరగతులకు చెందిన వారు పలువురు మెరిట్ సీట్లను తమ ప్రతిభతో ప్రతిభతో సంపాదిస్తున్నారు. ఈ పరిణామాన్ని ప్రభుత్వాలు జాగ్రత్తగా గమనించకుండా కోటా రాజకీయాలు, ఓటు బ్యాంకు రాజకీయాలు పాల్పడడం సహేతుకంగా లేదు. ప్రభుత్వోద్యోగుల జీతాలు సామాన్య కుటుంబాల తలసరి ఆదాయం కంటే ఏడు రెట్లు ఎక్కువగా ఉన్నాయని ఒక అధ్యయనంలో తేలింది. ప్రభుత్వాలు రిజర్వేషన్ల ద్వారా కొంతమందికి మేలు చేయాలని తలపెట్టడం కోట్లాది ప్రజల ఆగ్రహం తెప్పించే ప్రమాదం ఉంది. ఇండియాలో అరవై ఐదు శాతం పిల్లలు ఎనిమిదో తరగతి మించి చదువు సాగటం లేదు, మధ్యలో చదువు ఆపేస్తున్నారు. వారందరూ కేవలం షెడ్యూల్డ్ కులాలు, తెగలకు, వెనుకబడిన తరగతులకు, మైనారిటీలకు చెందిన వారు మాత్రమే కాదు, అన్ని సామాజిక వర్గాలకు చెందిన వారు ఉన్నారు. అమెరికా ప్రజల తలసరి ఆదాయం దాదాపు నలభై వేల డాలర్లు. అమెరికాలో ఉన్నత విద్యకు అయ్యే వ్యయం కూడా నలభై వేల డాలర్లు ఉంటుంది. కానీ అమెరికన్ విద్యార్థులు ఏటా ఐదు వేల నుంచి పదివేల డాలర్లను మించి ఫీజు కట్టనవసరం లేదు. ఇండియాలో ప్రజల తలసరి ఆదాయం తొంభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్భై నాలుగు. అమెరికా ప్రమాణాలను అనుసరించి ఇక్కడ విద్యార్థులకు రెండు వేల ఐదు వందల మించి ఫీజు చెల్లించకూడదు. కానీ ఇక్కడ విద్యార్థుల్లో విద్యార్థుల నుంచి ఇంజనీరింగ్ వంటి విద్యకు లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు. వారిని చెల్లించాలని ఒత్తిడి చేస్తున్నారు ప్రైవేట్ సంస్థలు. అంటే ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని ఫీజు రీయింబర్స్మెంట్ వంటి పథకాలను పెట్టి వీరిని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వమే ఫీజు రీయింబర్స్మెంట్ పథకాల ద్వారా ఈ విద్యార్థులను ఆదుకోవాలన్న ఆలోచన రావటం లేదు. విద్య రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యతగా కేంద్రం నెట్టేస్తున్నది. లక్షలాది కుటుంబాలు ఎదుర్కొంటున్న ఇటువంటి మౌలిక సమస్యల గురించి ఆలోచించకుండా రాజకీయ పార్టీలు కులగణన, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వెంపర్లాడటం సహజంగానే విమర్శలకు దారితీస్తుంది. ఓ రాజకీయాల్లో మతం, కులం ప్రాధాన్యత తగ్గాలంటే ఆర్థిక స్థితిగతుల ఆధారంగా సహాయం అనే కాన్సెప్ట్ని అభివృద్ధి చేయాల్సి ఉంది. దేశంలో పేద ప్రజలకు సహాయం చేసే కృషిలో భాగంగా మైనారిటీలు కూడా చేయూత అందించవచ్చు. మైనారిటీల్లో పేదలు ఎక్కువగా ఉంటే వారికే సహజంగా ఎక్కువ ప్రయోజనం లభిస్తుంది.